గురించి నేను ప్రత్యేకంగా మాట్లాడేది అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు కౌన్సిలర్లు ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారు. ఆ కౌన్సిల్ ఏం జరిగింది, ఏం సబ్జెక్ట్ ఏముంది అనేది వాళ్ళు మాట్లాడతారు. నేను పూర్తిగా ఏంటంటే మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత, గౌరవనీయులు పార్థసారథి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత కబ్జాలు పెరిగిపోయాయి, కబ్జాలంటే అవి, కబ్జాలంటే ఇవి అని కబ్జాల గురించి మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు. దాని గురించి కబ్జా అంటే ఏంటి అనేటువంటి విషయాలతో ప్రూఫ్తో సహా నేను వచ్చి మీ దగ్గర కూర్చోవడం జరిగింది. ఎందుకంటే డాక్టర్ రవికిరణ్ గారు కానీ, మొన్న జరిగినటువంటి నంద్యాల అతను చేసినటువంటిది కానీ, మా ఎమ్మెల్యే గారు ఊర్లో లేరు. అప్పుడు కూడా రెండు ఇన్సిడెంట్లు కూడా మా ఎమ్మెల్యే గారు ఊర్లో లేరు. ఊర్లో లేనప్పుడు జరిగినటువంటి ఇన్సిడెంట్లు వచ్చినాక మరుసటి రోజు కానీ మరుసటి రోజు కానీ ఆయన రాగానే ఆయన దృష్టికి వస్తూనే ఎమ్మెల్యే రిజిస్టర్ ఆఫీస్కి వాళ్ళ అధికారులను పిలిపించి అవి క్యాన్సిల్ చేయండి, ఎవరు లబ్ధిదారులు ఉన్నారు, ఎవరైతే అసలుదారులు ఉన్నారో వాళ్ళకు న్యాయం చేయండి అని చెప్పి అధికారులను ఆదేశించి ఆ జరిగినటువంటి రిజిస్ట్రేషన్ రద్దు చేయించి ఆ కుటుంబాలకు న్యాయం చేసినటువంటి వ్యక్తి మా పార్థసారథి గారు. మరి అటువంటి నికార్సైనటువంటి నిజాయితీ పరమైనటువంటి రాజకీయ నాయకుని గురించి పూర్తిగా అవినీతికి అవినీతిలో కూరుకుపోయి, కబ్జాలలో కూరుకుపోయి, ఓటమి బాధలో ఉండి ఏం మాట్లాడుతున్నామో తెలియలేక వాళ్ళు మా ప్రార్థన మీద అభాండాలు వేస్తున్నారు. మూడు వందల యాభై రెండు సర్వే నంబర్ అది కబ్జా చేసింది ఎవరు? సాయి ప్రసాద్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు కాదా? మరి ఎలక్షన్ల కంటే కూడా రెండు మూడు సంవత్సరాల ముందు నుంచి కబ్జాలు చేసి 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 ఆ కబ్జాలు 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 అనేటువంటి పదంతోనే సాయి ప్రసాద్ రెడ్డి ఓడిపోయిన మాట నిజం కాదా? కేవలం ఆయన ఓటుకి ఆ కబ్జాలు ఆ పేద ప్రజల యొక్క ఉసురు అని మీకు తెలియదా? అంతమంది పేద ప్రజలకు అన్యాయం చేస్తే వాళ్ళందరూ కసిగా ఓట్లేసి సాయి ప్రసాద్ని ఓడించినటువంటి విషయం మనందరికీ తెలుసు. నా దగ్గర దాదాపు ఇప్పుడు మీకందరికీ కూడా చూపిస్తున్నా, అంటే ఇవి ముప్పై ఆరు మందికి సంబంధించినటువంటి డాక్యుమెంట్లు. త్రీ ఫిఫ్టీ టూలో ముప్పై రెండు మంది సంబంధించినటువంటి డాక్యుమెంట్లు ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి. వీళ్ళందరూ కూడా మాకు కబ్జా, మా మా పొలాన్ని కబ్జా చేశారు. కబ్జా అంటే ఇది, ఎందుకంటే వాళ్లకు తెలియకుండా, వాళ్ళ ప్రమేయం లేకుండా, వాళ్ళ వాళ్ళ దగ్గర వాళ్ళ పేరుతో మార్చుకున్నారు చూడండి తెలివిగా, అది కబ్జా అంటే. మా ఎమ్మెల్యే గారి సమక్షంలో జరిగింది కబ్జా కాదు. ఎందుకంటే ఆధార్ కార్డు మార్చుకోను లేకుంటే వేరే మార్చుకోను చేసుకున్నారు, అది తప్పు అని చెప్పి మా ఎమ్మెల్యే గారు రద్దు చేసినటువంటి ప్రక్రియ. మరి మీ సమక్షంలో ఉండి మీ ఆధ్వర్యంలోనే మీ నాయకత్వంలోనే ఇవన్నీ కూడా ఈ ముప్పై రెండు మంది కూడా అన్యాయం అయిపోయింది. వీళ్ళ బాధితులు వీళ్ళ వీళ్ళ డాక్యుమెంట్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. మీకు రిజిస్టర్కి వచ్చి సంతకం చేయలేదు, వాళ్ళకు ఆధార్ కార్డు పెట్టలేదు, ఏమి పెట్టకపోయినా వీళ్ళ ఆస్తులు వాళ్ళ పేరుతో మారిపోయినాయి. ఇది తేలుగుట్టిన దొంగలా వాళ్ళు దోచుకున్నటువంటి విధానం. మళ్ళీ వీళ్ళు ఎవరైనా పోతే అదే సాయి ప్రసాద్ రెడ్డి ఇంట్లో కూర్చోట్టుకుని పంచాయతీలు చేసినటువంటి సందర్భం. నీది డబుల్ రిజిస్ట్రేషన్ ఉందిలే, నీ ట్రిపుల్ రిజిస్ట్రేషన్ ఉందిలే, నీది తప్పు పో, నీ డాక్యుమెంట్ మంచిది కాదు పో, ఏదో వాళ్ళు ఇంత డబ్బులు ఇస్తారు తీసుకోపో అని చెప్పి పంచాయతీలు దౌర్జన్యం చేసి పంచాయతీలు చేసిన సందర్భాన్ని కూడా మనం చాలాసార్లు వీడియోలో చూసాం, చాలాసార్లు చెప్పుకున్నాం. మరి ఈ రోజు ఈ ముప్పై రెండు మందికి మా ఎమ్మెల్యే గారు జరిగినటువంటి అక్రమ రిజిస్ట్రేషన్ రెండింటిని కూడా రద్దు చేసి నిజాయితీ పరి నిజాయితీగా వాళ్ళకి అప్పచెప్పినాడు. ఈ ముప్పై రెండు మంది మీకు నిజాయితీ ఉంటే, మీరు దమ్ము ధైర్యం ఉన్నటువంటి నాయకులైతే ఈ ముప్పై రెండు మందికి వాళ్ళ ప్లాట్లు వాళ్ళకి ఇప్పియండి. మీరు వాళ్ళ డాక్యుమెంట్ ఒరిజినల్ ఉన్నాయి కదా, వాళ్ళు ఎక్కడ సంతకం చేయలేదు కదా. మీరు ఎవరికైతే చేశారో, ఎవరైతే త్రీ ఫిఫ్టీ టూ ఆక్రమించుకున్నారో ఆ ఆక్రమించుకున్న వ్యక్తులకు వీళ్ళు ఎవరు కూడా ఒక సంతకం కూడా పెట్టలే, వీళ్ళ పేపర్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. మరి ఇది కబ్జా కాదనుకుంటే, మీరు చేసింది కబ్జా కాకపోతే, మీరు చేసింది దౌర్జన్యం కాకపోతే ఈ ముప్పై రెండు మంది వ్యక్తులను మీకు పట్టాలతో సహా మీ ఇంటి దగ్గరికి పంపిస్తాం. ఈ ముప్పై రెండు మంది దౌర్జన్యం చేయకుండా, బెదిరించకుండా, మళ్ళీ ఏదో రిజిస్టర్ చేయించుకోకుండా ఎవరైతే వీళ్ళు ఉన్నారో వీళ్ళు ముగ్గురు ముప్పై రెండు మందికి పట్టాలు ఇప్పేయండి. మిగతా వాళ్ళు కూడా వస్తారు, ఎందుకంటే భయపడారు అందరూ. ఇప్పుడు చాలాసార్లు చెప్తారు మీటింగ్లో, మా దగ్గరకు వచ్చింటే మేము న్యాయం చేసేవాళ్ళం, మా దగ్గరికి ఎవరు రాలే, మేము కబ్జా చేసింటే మేము మా దగ్గరికి ఎందుకు రారు, మీరు మీడియా మిత్రులు ఎవరైనా పంపించండి, మేము న్యాయం చేస్తాం, మేము న్యాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్తున్నారు. మీ దౌర్జన్యాలకు భయపడే ఇన్ని రోజులు నోరు నోరు మూసుకొని ఉన్నారు. ఈ పొద్దు మాకు మా ఎమ్మెల్యేకు ముప్పై రెండు మంది వచ్చి పట్టాలు ఇచ్చినారు.